మిత్రులందరికీ నమస్కారం. Rajiv yuva vikasam సబ్సిడీ రుణాలకు సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్ విడుదలకు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. దీంతో పాటుగా Rajiv yuva vikasam పథకంలో కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3, కేటగిరీ 4లో దరఖాస్తులు చేసుకున్నటువంటి లబ్ధిదారులకు ఈ కేటగిరీలను మార్చుకునే అవకాశం కల్పిస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనను కూడా ఉన్నతాధికారులు చేస్తున్నట్టుగా మనకు సమాచారం అనేది అందుతుంది. దేనికోసం ఈ కేటగిరీలను మార్చుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంతవరకు Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Antharnetra అందించే జెన్యూన్ సమాచారాన్ని తెలుసుకోండి. ఇక Rajiv yuva vikasam పథకానికి సంబంధించి లబ్ధిదారుల యొక్క ఫైనల్ లిస్టును ఈ నెల 25వ తారీఖునే ప్రకటించవలసి ఉండే, ప్రకటిస్తారు అని కూడా ప్రభుత్వం ప్రకటించింది. కానీ కొద్దిగా లేట్ అయింది. మొత్తానికి ఫైనల్ మెరిట్ లిస్టును ఈ నెల 29వ తేదీన అంటే రేపు బుధవారం రోజున జిల్లాల ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రుల అనుమతితోటి అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్లు మెరిట్ లిస్టును, లబ్ధిదారుల లిస్టును విడుదల చేయనున్నట్టు మనకు సమాచారం అనేది అందుతుంది. ఇక మీకు ఆల్సో తెలిసిందే, జూన్ 2న ఈ ఎంపికైనటువంటి వారికి అంగీకార పత్రాలు అందజేయనున్నారు. ఇక కేటగిరీలో మార్పులు చేసుకునే అవకాశాన్ని ఎందుకు కల్పిస్తున్నారు అంటే ఇక్కడ ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుంది. ఏ కేటగిరీలో ఎంతమందికి ఈ సబ్సిడీ రుణాలను అందజేయాలని లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. కానీ ఈ లక్ష్యం అనేది నెరవేరడం లేదు. కనుకనే ఈ కేటగిరీలను మార్చుకునే అవకాశాన్ని లబ్ధిదారులకు కల్పిస్తే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వ లక్ష్యం మేరకు 50,000 లోపు రుణాలను కేటగిరీ 1లో మరియు 1,00,000 రూపాయల లోపు 90,000 సబ్సిడీతో ఈ రెండు కేటగిరీల్లో ఇక్కడ మనకు 2,80,000 మందికి ఈ రుణాలను అందజేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. కానీ ఈ రెండు కేటగిరీల్లో 1,32,000 దరఖాస్తులు మాత్రమే రావడం అనేది జరిగింది. ప్రభుత్వం నిర్దేశించుకున్న లక్ష్యము 2,80,000 మందికి ఇవ్వాలని భావిస్తే ఇక్కడ 1,32,000 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. దీనివల్ల ప్రభుత్వ లక్ష్యం అనేది నెరవేరడం లేదు. ఇక తర్వాత కేటగిరీ 3 మరియు కేటగిరీ 4లో ప్రభుత్వం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యం కంటే అప్లికేషన్లు చాలా ఎక్కువగా రావడం అనేది జరిగింది. ఇక్కడ కేటగిరీ 3లో 2 లక్షల లోపు రుణాలను ఇక్కడ 1,07,000 మందికి ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. కానీ వచ్చిన దరఖాస్తులు 2,49,000 దరఖాస్తులు రావడం అనేది జరిగింది. ఇక తర్వాత కేటగిరీ 4లో 3 లక్షల లోపు రుణాలకు మరియు 4 లక్షల లోపు రుణాలకు భారీ సంఖ్యలో దరఖాస్తులు రావడం అనేది జరిగింది. ప్రభుత్వం నిర్దేశించుకున్న లక్ష్యం ఏంటంటే ఇక్కడ ఈ రెండు కేటగిరీల్లో 3 లక్షలు మరియు 4 లక్షల రుణాలను 79,000 మందికి మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. కానీ ఈ రెండు కేటగిరీల్లో 12,41,000 దరఖాస్తులు రావడం అనేది జరిగింది. అంటే 3 లక్షలకు మరియు 4 లక్షల రుణాలకు భారీ సంఖ్యలో ఈ అప్లికేషన్లు రావడం అనేది జరిగింది. ఈ విధంగా ఎక్కువ లక్ష్యం పెట్టుకున్నటువంటి కేటగిరీ 1 మరియు కేటగిరీ 2లో అతి తక్కువగా దరఖాస్తులు రావడం అనేది జరిగింది. తక్కువ లక్ష్యం పెట్టుకున్నటువంటి కేటగిరీ 3 మరియు కేటగిరీ 4లో ఇక్కడ అతి భారీ సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ కేటగిరీ 3 మరియు 4లో అప్లై చేసుకున్నటువంటి వారికి కేటగిరీ 1 మరియు కేటగిరీ 2 50,000 లోపు మరియు లక్ష లోపు కేటగిరీల్లో వీరు మార్చుకునేందుకు అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది? ఈ విధంగా అవకాశం ఇచ్చినట్లయితే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందా అన్న ఆలోచనను కూడా ఇక్కడ ఉన్నతాధికారులు చేయడం అనేది జరుగుతుంది. దీనితో పాటు ప్రభుత్వం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యం చేరుకునేందుకు ఇక్కడ అదనపు నిధులను కేటాయించి ప్రభుత్వం లక్ష్యం చేరుకునేలాగా చేయాలా అన్న దాని గురించి కూడా ఉన్నతాధికారులు ఆలోచన చేస్తున్నట్టుగా మనకు సమాచారం అనేది అందుతుంది. ఈ రెండు విధాలుగా ఇక్కడ ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చినటువంటి కేటగిరీల్లోని వారికి తక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చినటువంటి కేటగిరీలోకి మార్చుకునే అవకాశం కల్పించి ఇక్కడ ప్రభుత్వ లక్ష్యం నెరవేరేలాగా చేస్తే ఎలా ఉంటుంది, అదనపు నిధులను కేటాయించి ఈ 4 కేటగిరీల్లో ప్రభుత్వ లక్ష్యం మేరకు లబ్ధిదారులను ఎంపిక చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనను ఉన్నతాధికారులు చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ Rajiv yuva vikasam పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.